సినిమా యాక్టర్లు, క్రికెటర్లు, పొలిటికల్ లీడర్లు ఇసొంటి సెలబ్రిటీలంతా వాళ్ళ ప్రొఫెషనల్ పనులే తప్ప పర్సనల్ ముచ్చట్లు గంత ఈజీగా జనం ముంగట చెప్పుకోరు. మంచో చెడో ఇక ఇంట్లో జరిగేటి ఇంట్లోనే పెట్టుకోవాలి, ఇక బయటికి ఎందుకు చెప్పాలన్నట్టు లోపల లోపట్నే దాచిపెట్టుకుంటారు. కానీ బాలీవుడ్ స్టార్ హీరో akshay kumar మాత్రం జరంత అలాగున్నట్టుగా అనిపిస్తుంది గీ ముచ్చట్ల. ఆయన బిడ్డ గురించి జరిగిన ఓ సంగతిని మీడియా ముంగట బాజాప్తా బయటికే చెప్పుకున్నాడు. చెప్పుడే కాదు, ఆడపిల్లల తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా ఉండాలనో హెచ్చరికలు చేసిండు. ఇక ముచ్చటేందో వివరంగా చెప్తినుండ్రి. అన్నం నీళ్లు లేకుండానైనా ఉండగలుగుతారేమో గానీ స్మార్ట్ ఫోన్లు లేకుండా ఉండలేకపోతురు ఇప్పటి పోరగాళ్ళు. అట్లనే akshay kumar బిడ్డ గిట కొన్ని రోజుల కిందట స్మార్ట్ ఫోన్ల వీడియో గేమ్ ఆడుతుంటే ఇంకో బేకారుగాడు నువ్వు అమ్మాయివా అబ్బాయివా అని అడిగిండట. ఆ ఇంట్లో తప్పేముంది తీ అని నిజం చెప్పిందట. ఎంబటే అవతలున్నోడు బట్టలు లేకుండా నీ ఫోటోలు పంపమని మెసేజ్ చేసిండట. ఇక ఆ మెసేజ్ చూడంగానే ఉలిక్కి పడ్డ ఆ పిల్ల ఎంబటే అమ్మ నాయనతోని జరిగిన ముచ్చటంతా చెప్పి ఆ గేమ్ని డిలీట్ చేసిందట. పెద్ద ఫ్యామిలీ, అమ్మ నాయన చదువుకున్నోళ్ళు కాబట్టి జరంత అంతో కొంత అవగాహన ఉండబట్టే అవ్వయ్యలకి చెప్పింది. కానీ అదే అమాయక ఆడపిల్లలైతే ఇట్లాంటి ట్రాప్లో పడితే అలా గతేం కావాలి, అలా జీవితాలు ఏం కావాలి. అందుకే అక్షయ్ కుమారు తొమ్మిది నుంచి పదో తరగతి దాకా పిల్లల కోసము స్కూళ్ళల్లో సైబర్ క్రైమ్ పీరియడ్ కూడా ఒకటి ఉండాలని ప్రభుత్వాలను రిక్వెస్ట్ చేస్తున్నాడు. టెక్నాలజీతోని ఏం చేయాలి, ఏం చేయొద్దో టీచర్లు పిల్లగాండ్లకు చెప్పాలని కోరిండు. సైబర్ క్రైమ్కి సంబంధించి ప్రోగ్రామ్కి వచ్చిన అక్షయ్ కుమార్ గీ ముచ్చట చెప్పుకున్నాడు. ఈ కోరికేదో నిజంగా అమలు చేస్తే జెన్జెడ్ పిల్లగాళ్లకు మంచిగుంటది కావచ్చు. ఏమంటారులా? బాగుందిలే ఐడియా.